లక్షలాది మంది పేదింటి బిడ్డలు చదువుకున్న చదువులను అబసుపాలు చేసిన ఈ బీజేపీ ప్రభుత్వానికి అధికారంలో కొనసాగే నైతిక హక్కు లేదని, విద్య అంటేనే ఈ దేశానికి సంపదని, విద్యనే ఈ దేశానికి మూలమని నమ్మే కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల పిల్లలు కానీ ఈ రోజులో విద్యను దూరం చేయడానికి నడి బజార్లో పెట్టి అమ్ముకుంటున్న ఈ బీజేపీ ప్రభుత్వానికి సిగ్గు లేకుండా ఈరోజు సంబరాలు చేసుకున్న బీజేపీ నాయకులారా, మతం పేరుతో, కులాల పేరుతో, దేవుళ్ళ పేరుతో రాజకీయాలు చేసే బీజేపీ నాయకులకు కనువిప్పు కావాలని, ఇలాంటి సంఘటనలు పునరావృతం జరగొద్దంటే నైతిక విలువలు పాటించి ప్రధానమంత్రి మోడీ గారు, ఆ శాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారు, ఈ విధంగా నీట్ చైర్మన్ గారు వారు రాజీనామా చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా ఈరోజు మా అఖిల భారత అధ్యక్షుని పిలుపు మేరకు ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, పేద వర్గాలకు కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ మద్దతు ఉంటుంది. పదవుల కోసాన్ని కాదు, అధికారం కోసాన్ని కాకుండా పేద పక్షాల గొంతుగా ఉంటుందని గుర్తు చేస్తూ నీటి పరీక్షను రద్దు చేసి అర్హులైన విద్యార్థులకు న్యాయం చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. పేరుతో కొంతమంది ఈరోజు పబ్బం గడుపుకుంటున్న మన దేశంలో కేవలం ఈ వ్యవస్థలు బాగుండాలా, ఈ వ్యవస్థ ద్వారానే మనం రాజ్యాంగం ద్వారానే ఈ పేద ప్రజలకు ఈ దేశానికి మంచి చేకూరుతుందనే నమ్మే మన నాయకుడి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో జరుగుతుంది. అందుకోసానికే ఈరోజు నీట్ పరీక్షల్లో అవకతవకలు చేసిన ఈ నరేంద్ర మోడీ గారికి కనిపించట్లేదా అని మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఈరోజు పేద విద్యార్థులకు అన్యాయం జరుగుతుంటే మతం పేరుతో, కులాల పేరుతో దేవుణ్ణి అడ్డం పెట్టుకున్న నరేంద్ర మోడీ గారు, మీరు ఈరోజు వ్యవస్థ నాశనం చేసి ఈరోజు దేశాన్ని పాలించే హక్కు లేదని అడుగుతున్నాను. ఒకడు దేవుని పేరుతో ఉంటే వాడు సర్వనాశనం అయిపోయిండు, కానీ ఈయన ఎందుకు మిగిలిండో అర్థం కాలే. దేవుని పేరు చెప్పుకొని పబ్బం గడుపుకునే నరేంద్ర మోడీకి సూటిగా ప్రశ్నిస్తున్నాం. కొంతమంది యువమిత్రులు కూడా ఆలోచించాలా, ఈ దేశం చల్లగా ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలా, ఈ దేశంలో చల్లగా ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఉంటే మాత్రమే సాధ్యమయ్యే పని. ఈ రోజు ఎన్ఐటి కానీ, ఈ రోజు ఎయిమ్స్ కానీ, ఈ రోజు దేశంలోనే నెలకొల్పిన విద్యా సంస్థలు ఎవరు హయాంలో ఉన్నాయంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ హయాంలో. ఒక విద్యా సంస్థలను నెలకొల్పిర్రా ఈరోజు? వాళ్ళు చేసిందల్లా ఏందయ్యా అంటే, రామునికి మనం చందా ఇస్తే రాముని పేరు చెప్పుకొని బతికే బీజేపీ నాయకులారా, మతమ్మాల నాయకులారా, ఈరోజు ఒక్కసారి పునరాలోచించుకోండి. దేశం అల్లకల్లోలంలో పేద విద్యార్థులు ఈరోజు కడుపు మాడి చదువుకొని పేరుకు బలహీన వర్గాల బిడ్డలు అధోగతి పాలవుతుంటే మీరు అధికార దాహంతో సంబరాలు చేసుకుంటున్నారు. ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తూ కాంగ్రెస్ పార్టీ పేద వర్గాల పక్షాన ఎప్పుడు ఉంటుంది, చివరి వరకు పోరాడుతుంది. కాంగ్రెస్ పార్టీకి అధికారం అవసరం లేదు, కానీ కాంగ్రెస్ పార్టీ పేదల గొంతుగా, ఈ బడుగు బలహీన వర్గాల గొంతుగా ఎప్పుడు ఉంటుందని గుర్తు చేస్తున్నాం. అందుకే నేను చెప్తున్నా, ఈరోజు రాష్ట్రంలో రేవంత్ అన్న నాయకత్వంలో ఈరోజు బడుగు బలహీన వర్గాల పిల్లలు కానీ, బడుగు వర్గాల రైతులకు కానీ, కార్మికులు కానీ ఆలోచించి పథకాలు చేపట్టే ఈరోజు కేవలం కాంగ్రెస్ పార్టీకే సాధ్యమవుతుంది. ఈరోజు ఆ రోజుకి ఈ రోజుకు వ్యవసాయ రంగంలో కానీ, విద్యా రంగంలో కానీ, అన్ని రంగాల్లో నలుమూలలా మార్పులు చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఉంది ఈరోజు. అందుకోసానికే ఈరోజు నరేంద్ర మోడీ గారు బేషరతుగా రాజీనామా చేసి బీజేపీ నాయకులకు ఏమాత్రం ఈ దేశం మీద సిగ్గున్నా, ఈ దేశ ఆత్మ గౌరవాన్ని కాపాడాలన్నా రాజీనామా చేసి నీట్ చైర్మన్ గారిని తొలగించాలని చెప్తున్నాం. మరొకసారి నీట్ పరీక్ష నిర్వహించి పేద విద్యార్థులకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అందుకోసానికే కాంగ్రెస్ పార్టీ నిజమైన ప్రజా గొంతుగా ఈరోజు దేశవ్యాప్తంగా, దేశంలో నలుమూలలో కూడా తర్వాత ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టిందో. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రియతమ నేత, మన బడుగు
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.